ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, అనుదినము ఆయన కృపతో మనలను ప్రేమిస్తున్న దేవుడుగా, అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ మనలను ఆదరిస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము మన పడకల యొద్ద నుంచి లేచి ఆయన స్వరము మరి వినే అనుభవంలో ప్రభు మనలను ఉంచి ఉన్నాడు. మనము ధన్యులము. ఏ పరిస్థితులను బట్టి విచారించక భయపడక ప్రభు అనుగ్రహించిన దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనలు గ్రంథం నూట పదిహేనవ అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎన్నడూ కూడా మనలను మర్చిపోయే దేవుడు కాదు. ఎన్నోసార్లు ప్రభువునే మనము మర్చిపోయిన వారముగా ఉంటామే కానీ ఆయన ఎన్నడూ కూడా మరువని దేవుడు, విడువని దేవుడు. ఆయన అంటున్నాడు మరి ఒక వచన భాగములో, నేను నిన్ను మరచిపోజాలను అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం నీవు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, నీవు ఎవరైనప్పటికీ కూడా ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఆయన నిన్ను మరచిపోలేదని తెలియచేస్తా ఉన్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదిస్తానని తెలియచేస్తా ఉన్నాడు. నీ కుటుంబంలో, నీ జీవితంలో, అవును, ఏ అనుభవంలో నీవు మరి ముందుకి కొనసాగుతూ ఉన్నావు, ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నీ కుటుంబీకులు నిన్ను మర్చిపోయినా, నీ తల్లిదండ్రులు, కన్నబిడ్డలు, బంధువులు, స్నేహితులు మర్చిపోయినా ఆయన నిన్ను నేను నిన్ను మర్చిపోలేదు అంటూ ఉన్నాడు. ఆయన నేను నిన్ను ఆశీర్వదిస్తానంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, లోక మనుషులు, అవును, ఆప్తులు, సొంతవారు మర్చిపోవచ్చు. ఎన్నో అనుభవాలలో, ఎన్నో సందర్భాలలో, ఎన్నో కార్యక్రమాలలో, ఎంతోమంది మరి అనేక శుభకార్యాలలో కొంతమందిని మరి ఉద్దేశపూర్వకంగా మర్చిపోయిన అనుభవంలో కూడా ఉంటూ ఉంటారు వారి యొక్క స్థితిగతులను బట్టి. కానీ నీ స్థితి ఏదైనా ఈ రోజున ఈ యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు అంటూ ఉన్నాడు, నేను నిన్ను మర్చిపోలేదు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అవును, పరిశుద్ధ గ్రంథములో కూడా అనేక మంది భక్తుల విషయంలో వాళ్ళు ఎన్నో శోధనలో, శ్రమలో మరి ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన వారిని మర్చిపోలేదు, వారిని విడిపించాడు, వారి బంధకాల నుంచి విడిపించాడు, వారి శ్రమ కలిగిన పరిస్థితుల నుంచి విడిపించాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వారి అనారోగ్య పరిస్థితుల నుంచి విడిపించాడు, వారి మరణకరమైన అనుభవాల నుంచి మరి విడిపించిన దేవుడుగా ఉన్నాడు. మరి ఉదాహరణకు యోసేపు యొక్క జీవితంలో చెరసాలలో ఉన్నప్పుడు యోసేపును పానదాయకుడైతే మర్చిపోయాడు. కానీ మరి తన యొక్క కలకు అర్థము చెప్పినప్పుడు అదే విధముగా అతని జీవితంలో నెరవేరినప్పటికీ మరి అతను ఉపకారము చేయడానికి మరి ఏమాత్రము కూడా మరి చూడండి గుర్తులేని అనుభవం. కానీ ఒక దినమున చెరసాలలో ఉన్న యోసేపును ప్రభు మర్చిపోలేదు, మరి ఉన్నత స్థానములో నిలబెట్టిన దేవుడుగా ఉన్నాడు. ఒకవేళ యోసేపును మర్చిపోయి ఉండుంటే మరి దేశానికి ఒక గొప్ప ఉన్నత అధికారిగా నిలిచి ఉండేవాడు కాదు ప్రియ దేవుని బిడ్డలారా. అలానే ఏ పరిస్థితిని బట్టి భయపడుతూ ఉన్నావు? సంతానము లేక భయపడుతూ ఉన్నావా? అవును, ఆయన అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడు. నూరేళ్ల వానికి వాగ్దాన పుత్రునిగా ఇస్సాకును అనుగ్రహించాడు. ఆయన మరి చూడండి లేయాని జ్ఞాపకం చేసుకున్నాడు. మరి ఎంతో ద్వేషించబడినప్పటికీ ప్రభు లేయాను దృష్టించాడు, లేయాను మర్చిపోలేదు, ఆమెను గొప్ప ఆశీర్వాదముతో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి మరి ఆయన హెచ్చించిన రీతిగా ఈ ఉదయకాలం నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, నీ యొక్క పరిస్థితులను బట్టి నిన్ను మనుషులు మర్చిపోయినప్పటికీ, విడిచిపోయినప్పటికీ, అవును ఆయన నిన్ను విడువని దేవుడుగా, మర్చిపోని దేవుడుగా, నిన్ను ఆశీర్వదించే దేవుడుగా, నిన్ను గొప్ప చేసే దేవుడుగా, నీకు విడుదల ఇచ్చే దేవుడుగా, నిన్ను ఆదుకునే దేవుడుగా ఈ ఉదయకాలం ఆయనతో మా ఆయన మనతో మాట్లాడుతూ ఉండగా, అవును దేవుని వాక్యానికి లోబడదాము, దేవుణ్ణి స్తుతిద్దాము. ఈ దినము ఏ పరిస్థితిలో నీ భయము, ఏ పరిస్థితిని బట్టి నీకు కలవరం ఉన్నప్పటికీ ప్రభు ఇచ్చిన ఈ యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కును బట్టి ప్రభువుని స్తుతించు, ప్రభువులో ఆనందించు. అవునయ్యా, నువ్వు నన్ను మర్చిపోలేదయ్యా. నీవు నన్ను మర్చిపోతే ఈ రోజున నీ వాక్కు నేను మరి వినే అనుభవంలో ఉండేదానిని కాదేమో. ఈ రోజున మరొకసారి గుర్తు చేస్తా ఉన్నావు నీ మాట ద్వారా, నీవు నన్ను మర్చిపోలేదు, నీవు నన్ను ఆశీర్వదిస్తావని నాకు వాగ్దానం ఇచ్చావు నాయన, నీకు వందనాలు అని యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఈ దినమును ప్రభుతో ప్రారంభించు. ప్రియ సహోదరి సహోదరుడా, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నాయనా నీవు మంచి దేవుడవు తండ్రి, మర్చిపోని దేవుడవు ప్రభువా.
నేను నిన్ను మే నేను మిమ్ములను మర్చిపోలేదు అంటూ ఉన్నావు. నేను నిన్ను ఆశీర్వదించేదను అని వాగ్దానం ఇచ్చిన దేవా, ఈ ఉదయకాలం నాయనా నీ బిడ్డలు ఎవరి చేత మరవబడినప్పటికీ, ఎవరి చేత విడవబడినప్పటికీ, అవునయ్యా నీవు ఎన్నడూ మర్చిపోని దేవుడో. చెరసాలలో ఉన్నప్పటికీ నీ యోసేపును జ్ఞాపకం చేసుకున్నావు. అవునయ్యా, యోనా కూడా చేప కడుపులో మూడు రోజులు ఉన్నప్పుడు యోనాని జ్ఞాపకం చేసుకొని చేపకు ఆజ్ఞాపించావయ్యా. అవునయ్యా, అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నావు. అబ్రహామును నాయనా వాగ్దాన పుత్రుని చేత ఆశీర్వదించావు ప్రభువా. లేయాని జ్ఞాపకం చేసుకున్నావు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో ఆ పరిస్థితులను బట్టి నీ బిడ్డలను మీరు దృష్టించండి ప్రభువా. నీ బిడ్డలను నీవు ఆశీర్వదించే దేవుడు అని వాగ్దానం ఇచ్చావు తండ్రి. వారి పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా ప్రభువా, వారిని నీవు గొప్ప చేసే దేవుడు, వారిని ఆశీర్వదించే దేవుడు, వారిని హెచ్చించే దేవుడు ప్రభువా. ఏ పరిస్థితులను బట్టి కృంగిపోక, భయపడక, విచారించగా నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి, నీవిచ్చిన శక్తి కలిగిన వాక్కును బట్టి సంతోషముతో సమాధానముతో ఈ దినమును నీతో ప్రారంభించే కృప నీ బిడ్డలకు అనుగ్రహించండి. ఈ దినమంతటికి కావాల్సిన మెండైన కృపతో నీ బిడ్డలను నింపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.